నేను ఈరోజు కూడా చెప్తా ఉన్నా, తప్పు చేస్తే ఖచ్చితంగా నిలదీయండి. ఎవరైనా కూడా, మీడియా మిత్రులనే కాదు, ఎవరైనా కూడా తప్పు చేస్తే నిలదీయండి. ఎవరినైనా మా కార్యకర్తలను కానీ, లీడర్స్ని కానీ, నన్ను కానీ, మా పార్టీ ఆఫీస్ వాళ్ళని కానీ, ఎవరినైనా కూడా తప్పు చేస్తే నిలదీయండి. తప్పు లేకుండా అక్కడ జరగని తప్పును తప్పు చేశారని చెప్పి ఫ్రేమ్ చేసి ఒక ఫేక్ ప్రచారం చేయడం అనేది దయచేసి మీరు ఆపాల్సిన అవసరం ఉంది. ఇంకోటి కూడా చెప్తా ఉన్నా నేను, మేము ఇక్కడ పుట్టి పెరిగిన వాడినే, 25 ఏళ్ళు ఇక్కడ పుట్టి పెరిగిన వాడినే, ఇక్కడ కాలేజీలో చదివిన వాడినే. ఎవరైతే ఉన్నారో ఈ బ్లాక్ మెయిలర్స్, ఈ బచ్చా బ్లాక్ మెయిలర్స్, ఒకరిద్దరు బ్లాక్ మెయిలర్స్ నాకు తారసపడ్డారు ఈ రీసెంట్ కాలంలో. ఆ ఒకరిద్దరు బ్లాక్ మెయిలర్స్ను కూడా ఎదుర్కోలేకుండా నేను లేనేడా. అంత పిచ్చోడిని అయితే కాదు నేను, వాళ్ళకు భయపడే అంత ఇది కూడా కాదు నా దగ్గర లేదు. మాకేం చేయాలో నాకు తెలుసు. ఆ బ్లాక్ మెయిలర్ ఎవరి కంట్రోల్ వాళ్ళు ఉండాలి, ఏం చట్టాలు ఉన్నాయి, చట్టపరంగా ఏం చేయాలన్నా దాన్ని చట్టపరంగా వెళ్ళొచ్చు, ఒక పద్ధతి ప్రకారం చేయాలి. నాకు తెలిసి ఉదయగిరి నియోజకవర్గంలో ప్రతి టీడీపీ కార్యకర్త, ప్రతి ఉద్యోగి, ప్రతి టీడీపీ నాయకుడు, లేకపోతే ఆడపడుచులు కానీ ప్రజలు కానీ అందరూ హ్యాపీగా ఉన్నారు. ఒక పెద్ద మనిషి లేరు హ్యాపీగా. ఒక పెద్ద మనిషి ఒక ఆయన హ్యాపీగా లేడు, ఆయనతో వచ్చిన తిప్పలన్నీ ఇక్కడ. సో అదొకటి మనం అబ్జర్వ్ చేసుకొని మనసులో పెట్టుకొని దాన్ని బట్టి అందరూ హ్యాపీగా ఉన్నారు ఇక్కడ. నాకు కావాల్సింది ఏమీ లేదు. రేపొద్దున మళ్ళీ ఎమ్మెల్యే అవుతానా, లేకపోతే 20 ఏళ్ళు ఎమ్మెల్యే అవుతానా, ఇవి కాదు నాకు కావాల్సింది. నాకు కావాల్సింది 5 ఏళ్ళు నేను వచ్చాను ఇక్కడికి, సాక్రిఫైస్ చేసి వచ్చాను. నేను అంటే సాక్రిఫైస్ చేశానండి మీకోసం, నేనేమో అనట్లేదు. పర్సనల్గా నాకు కొన్ని సాక్రిఫైస్ చేయాల్సి వచ్చింది కాబట్టి నేను చేశాను. మన ఉదయగిరి నియోజకవర్గానికి మనం డెవలప్ చేసుకోవాలనే ఉద్దేశంతో వచ్చాను. 5 ఏళ్ళు ఖచ్చితంగా ఉదయగిరి నియోజకవర్గం రూపురేఖలు మార్చి తీరతాను. నాకు ఎవరు అడ్డం రాలేదు, ఎవరు అడ్డం వచ్చినా కూడా మొత్తం తొక్కుండా పోతాం. సో అది జరిగి తీరుతుంది. అది ఎన్ని చేసినా కూడా నేను అసలు ఇన్ని రోజులు కూడా ఏం ఫోకస్ కూడా లేదు వీటి మీద. నా మీద ఏదన్నా అలిగేషన్స్ వచ్చినా, ఆరోపణలు చేసినా, చేస్తున్నా కూడా. ఇంకొకటి మళ్ళా పెద్దవాళ్ళు, సార్ వాళ్ళు కానీ, పెద్ద సార్ కానీ, చిన్న తెలుగుదేశం పార్టీ నాయకత్వం కానీ నన్ను ఏదో మందలించిందని ఎవరు చెప్పారు మీకు? చెవులో చెప్పారా? ఎవరన్నా చెవులో చెప్పారా? ఎవరు చెప్పారు స్వామి మందలిచ్చారు? నోటికి ఏది వస్తుంది, ఏది పడితే అది హెడ్లైన్లు పెట్టేసి, ఏది పడితే అది రాసేసి దాన్ని మళ్ళీ సర్క్యులేట్ చేయడం, ఒక పనికి మళ్ళీ దాన్ని సర్క్యులేట్ చేయడం, ఏం చేతగానాలు అనుకుంటున్నారా? అన్నీ తెలుసు నాకు, మొత్తం ఏం జరిగేది మొత్తం తెలుసు. మనకు ఇంటెలిజెన్స్ వస్తుంది, మనకు అన్నీ చెప్తా ఉంటారు. ఏమీ లేదు అటువంటిది. అందరూ హ్యాపీగా ఉన్నారు, అందరూ హ్యాపీగా ఉన్నారు. సార్ మాకు ఎప్పుడు కూడా చంద్రబాబు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ ఎప్పుడూ డైరెక్షన్ ఇస్తూనే ఉంటారు. వారు కేవలం వాళ్ళ ఆలోచన అంతా వెనుకబడిన ప్రాంతాలను ఎలా డెవలప్ చేసుకోవాలి, మన ఎమ్మెల్యేలకి మనం ఎలా సపోర్ట్గా ఉండాలి, రేపొద్దున మనం ఎలక్షన్ ఎలా ఫేస్ చేయాలి, లోకల్ బాడీ ఎలక్షన్స్ అవ్వచ్చు, రేపొద్దున 29 ఎలక్షన్స్ అవ్వచ్చు. సారు పొద్దున వస్తుంది చెప్పేది ఏంటంటే మనం చేసింది చెప్పుకుందాం, గ్రౌండ్ లెవెల్కి తీసుకెళ్ళాలి, వీలైనన్ని ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేయండి, గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి తీసుకోవాలని చెప్తూ ఉంటారు. ఆ విధంగా మనం ముందుకు పోవడం జరుగుతుంది. అందరికి కూడా ముఖ్యంగా మీడియా మిత్రులు చాలామంది నెల్లూరు నుంచి కూడా రావడం జరిగింది, మీడియా పెద్దలు వారందరికీ కూడా నమస్కారం, అందరికీ కూడా నమస్కారం ఇక్కడ వచ్చినందుకు. అలాగే నాయకులు అవ్వచ్చు, కార్యకర్తలు అవ్వచ్చు, ఇంతమంది ఓపికగా కూర్చొని చెప్పినందుకు నేను ఇంతసేపు ప్రెస్ మీట్ పెట్టాలని కూడా అనుకోలేదు నేను, కానీ కొన్ని క్లారిఫికేషన్ ఇవ్వాలని మన వాళ్ళు ఫోర్స్ చేస్తూ ఉంటే ఇవ్వాల్సి వచ్చింది. దయచేసి ఓపికగా విన్నందుకు అందరికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.